శ్రీగరభ్యో నమ హే ఓం శ్రే గణాధిపదే నమ శ్రీ మహా సరస్వతి నమ శ్రీగరభ్యో నమ హరే ఓం అందరికీ కూడా నమస్కారం గణపతి నవరాత్రు తదనంతరం నుంచి కూడా జరిగేటువంటి రోజుల్ని పదిహేను రోజుల్ని కూడా మహాలయ పక్షాలుగా పిలుస్తూ ఉంటారు ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి ఏమిటి దీన్ని ఎవరు ఆచరించాలి ఆచరిస్తే జరిగేటువంటి ఫలితం ఏమిటి అసలు పక్షాల్లో తర్పణలు వదలకపోతే జరిగేటువంటి దోషం ఏమిటి ఎవరు ఈ పక్షాల్ని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం ముందుగా పక్షాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అడిగింది లేదు అనకుండా ఇచ్చేటువంటి కర్ణుడు కాలం చేసి తదనంతరం యమధర్మరాజు అతనికి అన్ని ఏర్పాట్లు చేసి భోజనాది దప్పి తీర్చుకోవడానికి నీళ్ళను మాత్రం ఇవ్వలేదట ఇవ్వకపోవడంతో ఇదేవిటిది అన్నీ ఉన్నాయి కానీ రిపీట్ అయ్యి అన్నీ ఉన్నాయి కానీ నీరు ఆహారము లేదు అని అడగ్గా అన్ని దానాలు చేశారు కానీ అన్నదానం అనేటువంటిది ఆచరించలేదు అని చెప్పడంతో భూలోకానికి వచ్చి అన్న దాన సత్రవులు దప్పికి తీర్చుకోవడానికి చలివింద్రాలు ఏర్పాటు చేసి ఆ పుణ్యకృతలు పూర్తి చేసి వెళ్ళడం జరిగింది అప్పటి నుంచి కూడా ఎవరైతే మన పూర్వీకులు కాలం చేసినటువంటి తిది తెలియకపోతే ఈ మహాలయ వక్షాల్లో మనం తర్పణలు వదలడం వల్ల పితృదేవతామూర్తులకి పైనటువంటి పెద్దవారికి కూడా నీరునిచ్చేటువంటి అవకాశం కర్ణుడు మనకి కలగజేసినటువంటి మహద్భాగ్యంగా చెప్పుకుంటారు కర్ణుడు యొక్క అనుగ్రహంతో ఈ మహాలయ పక్షాల్లో ఎవరన్నా సరే కాలం చేసినటువంటి తిథి తెలియక వారికి చేయవలసినటువంటి శ్రార్థకరములు సరిగ్గా చేయకపోయినా ఈ పదిహేను రోజుల్లో వారి పేరు చెప్పుకుని తిలాలు అంటే నువ్వులు నల్ల నువ్వులంటే గుర్తుపెట్టుకోండి తెల్ల నువ్వులు పనికిరావు నల్ల నువ్వులు మాత్రమే వటను వేలు నీళ్ళలో ఉంచి నువ్వుల్లో ఉంచి పడమరలగా విడిచిపెట్టమని శాస్త్రం చెప్తుంది ఈ విధంగా ఈ యొక్క గోరు అంచుర నీళ్లు పోసుకున్నట్లయితే దారగా వచ్చి తిలాల విమచ్చి కిందకి నీళ్లు పడుతూ ఉంటాయి ఆ సందర్భంలో మాత్రమే మన యొక్క పూర్వీకుల ఆత్మ ఆ నీటిని స్వీకరిస్తుందని శాస్త్రపరంగా తెలియజేయడం జరుగుతుంది ఎవరికన్నా మన యొక్క పూర్వీకులు కష్టపడి మన తల్లిదండ్రులు కానీ మనల్ని పెంచి పోషించి ఒక స్థాయిలోకి మనకి రావడానికి కావలసిన అన్ని సౌకర్యాలను కలగజేస్తుంటారు ఉంటారు అటువంటి పెద్దవాళ్ళకి సంవత్సరంలో ఒక్క రోజన్నా సరే వారి చనిపోయినటువంటి రోజున వారి పేరు మీద ఓ పది మందికి అన్నదానం కానీ లేదా వస్త్రదానం కానీ లేదా వారి పేరు చెప్పుకుని ఏదన్నా ఒక దానాన్ని కానీ చేయమని చెప్తారు అలా చేయలేనటువంటి పక్షంలో నల్లేరుములతో నరంలో కూర్చుని చచ్చిపోవయ్యా అని చెప్పి శాస్త్రంలో రాయడం జరిగింది కాబట్టి ఎవరికన్నా సరే మీ పూర్వీకులు ఎప్పుడు కాలం చేశారో వారి రుణాన్ని తీర్చుకునేటువంటి అద్భుత అవకాశం ఈ మాలయపక్షాలి ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు అమావాస్య ఈ అమావాస్య పితృదేవతలకి మనం రుణం తీర్చుకునేటువంటి మహత్త అవకాశం కలిగేటువంటి రోజు ఆ రోజున ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల మధ్య వ్యవధి దుర్ముహూర్తంగా చెప్తాం ఈ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది యాభై ఐదు తర్వాత ఎవరికైనా సరే పెద్దవాళ్ళకి పితృలు మాతృలు కాలం చేసినటువంటి వారికి తిలాలు తత్పళ్ళగా ఇవ్వడం అనేటువంటిది సాంప్రదాయం ఖచ్చితంగా మన పూర్వీకుల యొక్క ఉంటే మీరు ఏ పడిలో ఏ ఆటంకాలు కలుగుతున్నాయో ఆ ఆటంకం పేరు చెప్పుకుని మీ పిత్రులకి కానీ మీ పెద్దవాళ్ళకి కానీ తిలాలు పడమర్లగా విడిచిపెట్టండి ఖచ్చితంగా మీ పనులు అనేటువంటిది దేవీ నవార్థులు పూర్తయ్యేసరికి అయిపోతాయి అందుకొరకే పితృదేవోభవ మాతృదేవోభవ ఆచార్య దేవోభవ అనేటువంటి నాళ్ళు వచ్చింది మన పూర్వీకులు లేకపోతే తాతగారు లేకపోతే తండ్రి గారు ఉండరు తండ్రి గారు లేకపోతే పిల్లవాడు ఉండడు పిల్లవాడు లేకపోతే వాళ్ళ యొక్క పిల్లలు ఉండరు వంశం అభివృద్ధి చెందాలన్నా నీకు ఎప్పటి నుంచో పీడుస్తున్న సమస్య తొలగాలన్నా అమ్మవారి పాదాలు ఏ విధంగా అయితే పట్టుకుంటామో అదే విధంగా పెద్దవాళ్ళకు కూడా నమస్కారం చేసుకోవాలి అందులోనూ ఈ మహాలయ పక్షంలో ఇరవై ఒకటి ఆదివారం రోజు వచ్చేటువంటి అమావాస్య మహాలయ అమావాస్యగా పేరు తెచ్చుకుని బొటనవేలుతో నీళ్ళల్లో ఉంచి వేలిని ఆ నీళ్ళలో ఉంచినటువంటి బొటనవేలు నొల్లంటి నువ్వుల్లో ఉంచి పడమర్లగా నీరు పోసుకుని ఒక ధారగా వదిలి తర్పణ అని అంటారు ఆ విధంగా వారి యొక్క పేరులు చెప్పుకుని తర్పణ చేయాలి ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు గురువుగారు వారికి వివాహం కాలేదు మరి వాళ్ళు తర్పణ చేయొచ్చా అనేటువంటి సందేహం ఉండొచ్చు ఆడవారు ఉన్నప్పుడు తర్పణలు చేయడానికి శాస్త్ర విరుద్ధం కాబట్టి అటువంటి వారు స్వయం భాగాన్ని బ్రాహ్మణికి కానీ లేదా బాగా ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టి కూర్చోబెట్టి అన్నం పెట్టి అతను తృప్తిగా భోజనేసే అంతవరకు కూడా ఉండి మీ యొక్క పూర్వీకులకు నమస్కారం చేసుకోండి ఇక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మా ఇంట్లో పెద్ద అమ్మాయికి వివాహమైందండి అల్లుడుగా చేయొచ్చా అనేటువంటి సందేహానికి అల్లుడు కొడుకుతో సమానం కాబట్టి ఇంటికి అల్లుడు తన మనస్ఫూర్తిగా నేను చేస్తానండి అంటే కనుక అంతకు మించి మహద్భాగ్యం ఉండదు పది సత్యదాయ స్వామి వ్రతాలు చేయడం కంటే ఒక యాగం చేయడం మంచిది ఒక యాగం చేయడం కంటే ఒక అనాథ శవానికి అంటే పార్థవదేహం ఎవరో తెలియనటువంటి పార్థవదేహానికి అంచ్యమ సంస్కృతులు కానీ లేకపోతే మన కుటుంబంలో విచ్ఛిన్నమైపోయిన తర్వాత తెలియనిటువంటి వారికి మనం తర్పణలు వదలడం కానీ అత్యంత శుభ సూచకం పరమశివుడు అనుగ్రహిస్తూనే మనల్ని రక్షిస్తానికి పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహం మనం పొందడానికి ఉన్న ఏకైక మార్గం ఈ తర్పణ వదలడం నీకు తెలియని వ్యక్తికే నువ్వు తర్పణ వదులుతున్నావు అంటే నీ వాళ్ళు నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావని పరమశివుడు ఎప్పుడు మన మన ఇంట్లో కొలు తీరుతూ మన చుట్టూ ఉంటూ మనకి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు ఆయనకు అలగజేసిన అవకాశం లభిస్తుంది కాబట్టి మహాలయపక్షం ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి చక్కగా తొమ్మిది యాభై ఐదు తర్వాత సమయం కూడా చెప్తున్నాను తొమ్మిది గంటల యాభై నిమిషాలు ఆదివారం తొమ్మిది గంటల యాభై నిమిషాల తర్వాత మీరు తర్పణలు విడిచిపెట్టండి శుభశ్వ శీఘ్రంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందడానికి ఆ పరమశివుడు మిమ్మల్ని ఎల్లవేలా రక్షిస్తూ ఉంటాడు ఈశ్వరానుగ్రహం కలుగునుగాక శ్రేవరంభ్యో నమే ఆపధా భర్తారం సర్వసంపధా లోకాభిరామం శ్రీరామం భోయో భోయో నమాభ్యం సర్వమంగళ మాంగళ్యే నారాయణీ నమోస్తు అక్టోబర్ నెలలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఒక మేషమనే కాదు మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి ఈ నెలలో అయినా సరే మీరు అనుకున్న పనులు పూర్తవుతాయా లేదా ఆరోగ్యం కుదురు పడుతుందా సంతానం కలిగేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉందా ఆటంకాలు ఏర్పడుతున్నాయా రాజకీయంలో మీకంటూ ఒక సుస్థిరమైన స్థానం ఏర్పడుతుందా ధనం అధికంగా ఖర్చు అవుతుందా లేదా మీరు ఏ విధమైనటువంటి స్థితిగతులు పొందడానికి అవకాశం లభిస్తుంది ఇక భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ఈ అన్ని విషయాలని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాము అక్టోబర్ నెలలో జరిగేటువంటి ప్రతి రాశి వారికి ఏ దేవతామూర్తిని మనం ఆరాధించాలి ఎవరిని మనం పూజ చేయాలి ఏ విధంగా మన యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ఏ మంత్రాన్ని ఉచ్చరించుకోవాలి ఏ రోజు మనం ప్రారంభమైనటువంటి వ్యాపారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ద్వాదశ వారికి కూడా గోచార రీత్యా చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఈ మూడు కనుక పంపిస్తే జరిగేటువంటి విషయ పరిజ్ఞానం అంతటినీ కూడా మీకు వివరించడం చెప్తాం కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు గురువు గారు ఎప్పుడో జరించావు అన్నటువంటి వారు మేము అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం అదేవిధంగా మీ యొక్క ఫోటో అవి రెండు కూడా మీరు చెప్పగలిగితే మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి స్థిరత్వం ఎప్పుడు ఏర్పడుతుంది స్వగృహాన్ని ఎప్పుడు కొనుగోలు చేయగలుగుతారు ఎప్పుడు ఆర్థికంగా మీరు నిలబడతారు ఆరోగ్య సమస్యల నుంచి ఎప్పుడు బయటపెడతారు సంతానం ఎప్పుడు కలుగుతుంది అసలు జీవితంలో ముందుకు వెళ్ళేట అవకాశం ఉందా దీన్నే కొనసాగిస్తారా ఇంకెన్ని రోజులు మేము ఈ బాధలు పడాలి ఈ పూర్తి మీ సమస్య అన్నిటికీ కూడా సమాధానం కింద ఉన్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే కనుక మీరు తెలుసుకోవడం అనేటువంటి ఈజీ అవుతుంది కేవలము అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి అది కూడా గోచార రీఛ మాత్రమే చెప్తున్నాను దీన్ని గుర్తుపెట్టుకోండి గోచార రీఛ మాత్రమే అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయనే విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది ముందుగా మేషరాశి వారికి అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు జరుగుతాయని తెలుసుకుందాం మేషరాశి వారికి ఏలాంటి స్థితి ప్రభావం రావడం అందులోను అక్టోబర్ నెలలో చంద్రుడు శనీశ్వరుని మిళితంతో చూడటం వల్ల మానసికమైన ఆనందం కలుగుతుంది తనకు తను ఒక ధైర్యాన్ని ఏర్పరచుకునే విషయం వస్తుంది నేను ఇంతకుముందు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాను కదా ఇప్పుడు వచ్చే సమస్యలు పెద్ద సమస్యలు కాదు వీటిని నేను అవలేలగా ఎదుర్కోగలను అని ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే పెరుగుతుంది దీంతోపాటుగా ధనం విషయంలో కొంచెం ఒక స్టేబిలిటీ అనేటువంటిది ఏర్పడుతుంది ఇంతకుముందు ఖర్చు పెట్టేస్తుంది లేదు నేను ఒక ప్రణాళిక ఖర్చు పెట్టాలి నాకంటూ ఒక స్ట్రాటజీ నేను ఇక్కడ అప్లై చేసుకుంటేనే రేపు నాకు రెండు రూపాయలు ఉంటాయి అనేటువంటి ఆలోచన ధోరణి ఖచ్చితంగా మారుతుంది అక్టోబర్ నాలుగో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు కూడా మీ యొక్క ఆలోచన విధానం అనేది పూర్తిగా వైభిన్నంగా మారిపోయి మీరు ఒక పగడ్బందీ ప్రణాళికగా వెళ్ళేటువంటి అవకాశం లభిస్తుంది రాజకీయంలో ఉన్నటువంటి వారికి కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పచ్చు కేటర్లో మీ పొజిషన్ పై పొజిషన్కి మారుస్తారు పైగా కొన్ని కొన్ని ఏరియాల మిమ్మల్ని ఇన్ఛార్జీలుగా ఉండమని మీకు సంబంధం లేకపోయినా అది మీ యొక్క కాన్ఫిడెన్సీ కాకపోయినా దాన్ని కూడా నువ్వు అడాప్ట్ చేసుకోవాలి నీ మీద మాకు ఆ నమ్మకం ఉంది అని పై అధికారులు మీ మీద ఒక నమ్మకమైన భరోసా ఏర్పరచుకునే అవకాశం ఈ మేష్రాస్ వారికి రాజకీయంలో ఉన్న వారికి అక్టోబర్ ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో జరిగేటువంటి ఒక అద్భుతం అవకాశం విద్యార్థుల విషయానికి వస్తే వారు కాస్త జ్ఞాపక తగ్గుతుంది తగ్గినా కూడా తన యొక్క ఫలితాలు ఏవైతే రాసి నేను ఈ విధంగా నాకు ఇన్ని మార్కులు వస్తాయి అని అనుకున్నారో అన్ని మార్కులు రావడం ఇబ్బంది లేకుండా తను మర్చిపోతున్నా సరే మర్చిపోకుండా ఉండాలి అని పదే పదే అనుకుని మంచి మార్కులు తెచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఎక్కడ కూడా ఇబ్బంది అనేది విద్యార్థులు కలగదు ఇక సినీ కళా పరిశ్రమల్లో కానీ సంగీత సాహిత్యాల్లో కానీ ఎవరైతే ఉంటారో వారి కొంచెం ఊరట అనేటువంటిది లభించకపోగా అవమానాలు ఎక్కువ పడుతూ ఉంటారు అరే ఇంతకు ముందు నువ్వు బాగానే ఉండేవాడు కదా ఎందుకని ఎలా నువ్వు దీన్ని మారుస్తున్నావు అని మీ మీద మీకు లేనిపోని అపడమ్మ కానీ క్రియేట్ చేసేటువంటి శత్రువులు ఎదురయ్యేటువంటి అవకాశం లభిస్తుంది ఇక రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ లేదా వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నవారు పరోక్షంగానే చేయండి ప్రత్యక్షంగా చేయొద్దు మీరు చేసేటువంటి ఈ పనిలో మిమ్మల్ని ఆపడానికి మీరు ఎదిగితే చూడలేని వారో తరంతో లేనిపోని తప్పుడు సలహాలు ఇస్తూ ఉంటారు అందుకని మీరు ప్రత్యక్షంగా అడుగుపెట్టద్దు పరోక్షంగా మాత్రం చేయండి అది కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై మూడో తారీఖు మధ్యలో కనుక మీరు గ్రౌండ్ వర్క్ కానీ లేకపోతే బ్యాక్ మీరు ఉండే స్లీపింగ్ పార్ట్నర్గా ఉండి పనిచేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు ఇక విదేశాలు వెళ్ళాలి అనేటువంటి కోరికతో ఉన్నటువంటి వారికి అంతగా లాభంగా కనిపించడం లేదు మీరు ఒకవేళ వెళ్ళినా కూడా కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది మీరు అనుకునేటువంటి స్థలం కంటే వేరే చోటకి అవకాశం వస్తుంది మీరు దాన్ని కొంచెం ఇబ్బందిదాయకంగా ఫీల్ అవుతూ ఉంటారు విదేశాలకు వెళ్ళాలనే ఆలోచన మేషరాశి వారికి ఈ నెలలో ఆపుకోవడం చాలా మంచిది వ్యాపారం చేద్దామనేటువంటి ఆలోచన ఉన్నవి కానీ ఖచ్చితంగా కాస్మెటిక్స్ కానీ పాలకు సంబంధించి కానీ శీతల పానీయాల సంబంధించి కానీ భూ సంబంధితమైనటువంటివి కానీ రియల్ ఎస్టేట్ కానీ అటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయండి కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది ఇక ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవ పడుతూ కోర్టు వరకు వెళ్ళిందో మీకు శాశ్వ శాశ్వతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది దాంతోపాటుగా కొంచెం మనశ్శాంతి అనేటువంటి లభించేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది భార్యాభర్తల వచ్చే అణు కొంచెం తగ్గుతుంది దీనివల్ల కాస్త చికాకులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఆడవారి విషయానికి వస్తే ఎవరికైతే సంతానం కలగాలి అని కోరుకుంటున్నారో వారికి సంతానం కలిగే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి నెల కూడా నిరాశగానే చెప్పచ్చు యుక్తానికి ఎవరైతే చూస్తున్నారో వారికి దూరమైనటువంటి సంబంధం వచ్చేటువంటి అవకాశం అది కూడా పడమట దిక్కుగా వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది వివాహానికి అయితే మాత్రం మంచి సమయం అని చెప్పచ్చు అది కూడా అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా వివాహానికి మంచి సమయంగా పరిగణన చేసుకోవచ్చు ఇక కోర్టు వ్యవస్థలో తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతోంది దీనివల్ల మీరు మానసికమైన ఆనందాన్ని ఎక్కువ పొందేటువంటి అవకాశం లభిస్తుంది ఎవరికైతే బంగారు ఆభరణాలు కొనుగోలు చేద్దాం అనుకుంటున్నారో ఈ నెలలో ఎటువంటి ప్రయోగాలు చేయకండి మిమ్మల్ని బంగారం విషయంలో మోసపూరితమైనటువంటి మభ్యపెట్టి మీ బంగారం విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశమే ఎక్కువ లభిస్తుంది కాబట్టి స్థిరాస్తి కానీ చరాస్తి కానీ బంగారం కానీ సిల్వర్ కానీ ఇవి కొనేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి మీరు కొనేది ఖచ్చితమా కాదా అనేటువంటి నిర్ణయం తీసుకుని మరి కొనుక్కోండి మీరు ఆస్తి పరంలో కానీ ఆర్థిక పరంలో కానీ కొన్ని ఇబ్బందులు అనేటువంటి ఎదురవుతున్నాయి ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఈ చెవి దగ్గర నుంచి భుజం వరకు కూడా కొన్ని కండరాలు లాగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది చెవుపోటు రావడం చెవుకి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు కలగడం అక్టోబర్ పదిహేనో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో జరుగుతూ ఉంటుంది ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉందండి ఈ రాశివారు ఈ నెలలో ఈ స్థితుల నుంచి బెటర్ పొజిషన్కి వెళ్ళడానికి గోచార రీత్యా మాత్రమే నేను చెప్తున్నాను గోచార రీత్యా మీరు మరొక పొజిషన్లోకి ఈ చికాకుల నుంచి తప్పించుకోవడానికి ప్రతినిత్యము కూడా ఈశ్వర ఆరాధన చేయడం మీ ఇంట్లో ఉన్న ఈశ్వరుడు యొక్క ప్రతిమకి అభిముఖంగా అంటే ఎదురుగా నల్లటి ఊతుతో కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం సాయంత్రం వేళ కాస్త పంచదార నీళ్ళని ఎదున్న చుట్టూ పోయడం అనేటువంటి చాలా మంచిది ఓం రుం రుద్రాయ నమహ అనేటువంటి మహామంత్రాన్ని పట్టించుకొని సర్వసుములు జరుగుతాయి భస్మధారణ చేయడం అనేటువంటి మేషరాశి వారికి చెప్పదగ్గ సూచన మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద అవుతున్న నంబర్ సంప్రదించండి మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకుని పరమేశ్వరుడు అనుగ్రహంతో ఆయుర ఆరోగ్యాలు పొందే విధంగా ఉండండి